ఆదోని పురనివాసులకందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆదోని మహావీర్ కాలనీ వాళ్ళు మనున్న మహారాజులు కాదు, మంచి మనసున్న మహారాజులు. ఇక్కడ విశేషం ఏమిటంటే మట్టితో తయారు చేసేటువంటి వినాయకుని విగ్రహం పెట్టడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే అంతా మట్టి వాళ్ళము, ఒట్టి వాళ్ళము. ఇప్పుడు వాతావరణ కాలుష్యం ఎక్కువైపోయింది. ఆరోగ్యం అనేది ఒక భోగము, కాపాడుకోవడం యోగము, కాపాడుకోకపోతే రోగం అన్నట్లు ఈ వాతావరణ కాలుష్యం వల్ల కూడా అనేక జబ్బులు రావడానికి కూడా కొద్దిగా ఆస్కారం ఉంది. ఈ మట్టితో తయారు చేసేటువంటి వినాయకుని విగ్రహము సాంప్రదాయబద్ధంగా నిమజ్జనం చేస్తే అది ఆరోగ్యానికి మంచిది, ఈ సృష్టికి కూడా చాలా మంచిది. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసేటువంటి వినాయకుని విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల కూడా స్కిన్కి సంబంధించినటువంటి జబ్బులు రావడానికి కూడా కొద్దిగా ఆస్కారం ఉంటుంది. వీరిని స్ఫూర్తిగా తీసుకొని ఆదోని పురనివాసులందరూ ఇది ఫాలో అయితే బాగుంటుందని మా విన్నపము. ఇక్కడ వీళ్ళు అందరినీ చూస్తుంటే నాకు ఒక పండగ వాతావరణం గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఉదయాన్నే వీళ్ళు నాకు ఫోన్ చేయడము, రాండి స్వామి ఒక్కసారి మా వినాయకుని దర్శనం చేసుకుని చెప్పడం జరుగుతుంది. వినాయక దర్శనం చేసుకుంటానని చెప్పినాను. ఎందుకంటే ఈ పిల్లల ఉత్సాహం చూస్తుంటే, వీళ్ళ భక్తి భావన చూస్తుంటే బాల వినాయకుల మాదిరి కనిపిస్తున్నారు అందరూ. కనుక వీరిని స్ఫూర్తి తీసుకుని ఆదోని పురనివాసులందరూ కూడా ఈ విధంగా మట్టి వినాయకుడు పెడితే ఎంతో బాగుంటుంది. సదా మీ సేవలో. ఈ దేహం పేరు నటరాజు, విద్య అనుభవము, కులం మానవ కులము, మతము ప్రేమ మతము, భాష హృదయ భాష. సదా మీ సేవలో మీ నటరాజస్వామి.